చూసాక ఫ్రెండ్స్, యోగాంధ్ర ప్రోగ్రానికి పిల్లలందరూ ఈ విధంగా శుభ్రంగా నిల్చొని యోగా చేస్తున్నారు. ప్రోగ్రాం ఆడిషన్ అంతా సూపర్ జరుగుతుంది ఇక్కడ, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూడండి రిబ్బన్. ఇంకా బ్యాక్ సైడ్ చూసాక ఫ్రెండ్స్, యోగాంధ్ర ఏ విధంగా జరుగుతుందో.
బాబు, అటు వెళ్ళాలంటే ఎటు వెళ్ళాలి?
ఇదేంటి
అటు వెళ్ళాలంటే ఇక్కడ లోపల నుంచా?
అటు వెళ్ళాలంటే ప్రజెంట్ అయితే లోపల నుంచి వెళ్ళాలి మనం,
లోపల నుంచేనా?
లోపల నుంచి వెళ్ళాలి మనం. చూడండి, ఇంకా బ్యాక్ సైడ్ ఇంకా ఒకరొకరు రెడీ అవుతుంటారు యోగా కోసం. యోగా డే నరేంద్ర మోదీ గారు ప్రోగ్రామ్ అన్నమాట. ఇదంతా display background, sound system, stage అంతా బ్యూటిఫుల్గా. పైన కెమెరాలో మీడియా వాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. మొత్తం సెటప్ అంతా రెడీగా ఉందన్నమాట. ఇంకా రెడీ కావడమే.